Respond చాలా సంతోషం. అయితే ఈ విషయాన్ని కొంతమంది బయటికి చెప్పుకోగలం, కొందరు చెప్పుకోలేం, కొందరు ఎందుకంటే ఉన్న పరిస్థితి దృష్ట్యా, అవసరాల దృష్ట్యా చెప్పుకోలేని పరిస్థితి. కానీ కౌన్సిల్ సెక్రటరీ కానీ, సెక్రటరీ జనరల్ కానీ, లేదు జిఏడి కానీ, లేదు ప్రభుత్వం కానీ సాక్షాత్తు గుర్తించింది అధ్యక్ష లోపిగా. యాక్చువల్గా ఫైల్ అయితే ఎవరైతే రిజిస్టర్డ్ అఫైర్ మినిస్టర్, రిజిస్టర్డ్ అఫైర్ మినిస్టర్నే అయిపోవచ్చా, కానీ ముఖ్యమంత్రి గారు పంపించారు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు కూడా సంతకం పెట్టారు అధ్యక్ష. దాన్ని పంపించిన ఎల్ఓబి ఎవరైతే రిజిస్టర్ అఫైర్ మినిస్టర్ ఉన్నారో ఆ మినిస్టర్ పంపించిన ఫైల్ ఆయన కూడా దాన్ని అప్రూవ్ చేశారు అధ్యక్ష. ఎక్కడ డీవియేషన్ కానీ, కామా కానీ, ఫుల్ స్టాప్ కానీ మార్చారు అధ్యక్ష. దాని మీద జీవో ఇష్యూ చేశారు అధ్యక్ష. దాని మీద జీవో ఇష్యూ చేసిన తర్వాత కూడా ఇవాళ కూడా దానికి సంబంధించిన ప్రోటోకాల్స్ ఏవైతే జీవో ఇచ్చారో క్యాబినెట్ మినిస్టర్తో ఈక్వల్గా ఉన్న ప్రోటోకాల్ ఇచ్చారో ఇవాళ కూడా అది జరగట్లేదు. ఇది చెప్పుకుంటే బాధ, సిగ్గు రెండు ఉన్నాయి అధ్యక్ష. బాధ కాదు, బాధతో పాటు సిగ్గు కూడా. ఎంత బతుకు బతికి ఏంటి ఈ డిస్కషన్లో మనం పార్టిసిపేట్ చేస్తామని బాధ కూడా ఉంది. కానీ చెప్పకపోతే తప్పదు కాబట్టి ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చాను అధ్యక్ష. నాయుడు గారు కూడా సీనియర్ మంత్రి గారికి, సరే ఇవాళ మంత్రులు ఉంటాం, రేపు మంత్రులు మానేస్తాం, కానీ వ్యవస్థను కాపాడుకునే బాధ్యత ఉందనేది దాని తాలూకా సూచనగా మీ ద్వారా మరి మంత్రి గారు చెప్తున్నారు అధ్యక్ష. ఆయన లెజిస్లేటివ్ అఫైర్ మినిస్టర్ కూడా ఉంటే బాగుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పెట్టిన సంతకానికే మరి దాన్ని అమలు జరగకపోతే మరి సామాన్యకి ఏం జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి ఇది మంత్రి గారికి కూడా ఇస్తాను అధ్యక్ష. దయచేసి పరిశీలించమని కోరుతున్నాను.
ఆన్సర్ చేసిన తర్వాత సాటిస్ఫాక్షన్ కాకపోతే అడగమని చెప్పండి.
కూర్చోండి, కూర్చోండి.
నేను పూర్తిగా ఆన్సర్ చేసిన తర్వాత సాటిస్ఫాక్షన్ చేసిన తర్వాత చెప్పాలి, చెప్పకపోతే అది ఎందుకు అధ్యక్ష? ఆ పార్షియాలిటీ వచ్చింది అధ్యక్ష. నేను ఇప్పుడు సత్యబాబు గారు అంటే చాలా గౌరవం, పెద్ద ఆయన, రాజకీయంగా ఉన్నారు ఆయన. నేను ప్రధాన బాధ్యతను అధ్యక్ష, నా జిల్లాలో 5 years ప్రోటోకాల్లో బాధ్యతను. కానీ ఒక్కరోజు ఒక్క దగ్గర మాట్లాడలేదు, ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదు, పరిస్థితులు అలా ఉండే. నేను ఇప్పుడు మంత్రి అయ్యాను, మీరు చూసుకోండి, కమిటీ అయ్యండి, ఎక్కడైనా సరే ప్రోటోకాల్ పాటించారా లేదని అడుగుతాను, బోర్డులో పేర్లు వేసారా లేదని అడుగుతాను. అది చేస్తే మన గౌరవం పెరుగుతుంది అధ్యక్ష. పేరు తీసినంత మాత్రం గౌరవం ఏం తగ్గిపోదు. నేను ఎప్పుడు బాధపడ్డాను తెలుసా? పోనీ ఎవరో జూనియర్లు కావాలని చేస్తే నేను బాధపడలేదు. మాకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు సత్యబాబు గారు. నా కాన్స్టిట్యున్సీలో ముఖ్యమంత్రి వచ్చారు, ఒక పోర్టు ఫౌండేషన్ స్టోన్ వేశారు, తనే ఇన్ఛార్జ్ మంత్రి. ప్రోటోకాల్ పేర్లో చూస్తే జిల్లా ప్రజలతో ఎన్నుకున్న పార్లమెంట్ సభ్యుడి పేరు లేదు, ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి kinjarapuatchannaidu శాసనసభ్యుడి పేరు కూడా లేకపోయినా నేను అడగలే. ఇప్పుడు ఫోటోకాల్ తెప్పించిస్తాను.
సరే సరే, చెప్పనివ్వండి, చెప్పనివ్వండి.
దృష్టిలో మీ విషయం చెప్తున్నాను, దృష్టిలో ఉందా కాదు, దృష్టిలో ఉందా కాదు అది.
ఎల్ఓపి గారు చెప్పనివ్వండి, చెప్పనివ్వండి.
కానీ ఎవరికి ఇలాగ జరగకూడదు. ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే, అపోజిషన్ లీడర్ అంటే అపోజిషన్ లీడర్, ఇవన్నీ ఉండాలి. కానీ ఎందుకో డీవియేషన్ అయింది. గత పాలకులు ప్రవర్తించిన తీరు వల్ల అధికారులు కూడా అదే మైండ్తో వెళ్ళిపోతున్నారు. నేను వాస్తవం చెప్తున్నా, మేము ఎక్కడ కూడా protocol పాటించొద్దని చెప్పడం లేదు. ఎవరైనా ప్రజాప్రతినిధే, అధికారం అనేది ఎప్పుడూ ఒకరి చేతుల్లో ఉండదు. అధికారం వస్తుంది పోతుంది, గౌరవం శాశ్వతంగా ఉంటుంది. మనం దేని మీదైనా పోరాటం చేయొచ్చు, దేని మీదైనా వాదాపవాదాలు చేసుకోవచ్చు. రేపు పబ్లిక్ మనం చేసినవి మంచి అయితే పబ్లిక్ మనకు గౌరవిస్తారు తప్ప ఏదో చిల్లర పనులు చేసి ప్రోటోకాల్లో తీసేద్దాం, బోర్డు మీద పేరు తీసేద్దాం, గత ప్రభుత్వం ఈ బోర్డు పెట్టింది కదా దీన్ని బుల్డోజర్తో తొక్కేద్దాం, అలాంటి పనులు ఎవరు చేసినా సరే అది మంచిది కాదు. దానికి ప్రభుత్వం వ్యతిరేకత. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ముఖ్యమంత్రి దృష్టిలో కూడా పెడతాం. కొంతమంది అధికారులు పాత పద్ధతికి అలవాటు పడిపోయారు. protocol పాటిస్తే సస్పెండ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. నేను మాట్లాడదలుచుకోలేదు. ఆ అలవాటుతో గత ప్రభుత్వం చేసింది కదా, ఇప్పుడు మేము కూడా చేస్తే మా మీద యాక్షన్ తీసుకుంటారేమని కొంతమంది చేస్తున్నారు. దానికి ఫుల్ స్టాప్ పెడదాం. నియమ నిబంధనలు ఉన్నాయి. పార్లమెంట్ సభ్యుడికి ఏంటి, కేంద్ర మంత్రికి ఏంటి, రాష్ట్ర మంత్రికి ఏంటి, ముఖ్యమంత్రికి ఏంటి, గవర్నర్కి ఏంటి, ప్రతి ఒక్కరికి protocol అనేది ఉంది. ఎవరి స్థాయిల్లో వారికి గౌరవించమని స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాలన్నీ తూచా తప్పకుండా మీది కూడా ఇదే పరిస్థితిలో మళ్ళీ నాకు మాట్లాడితే మీరు భయపడ. మా దగ్గర మొన్నటి వరకు అధ్యక్ష యనమల రామకృష్ణ గారు ఉన్నారు అపోజిషన్ లీడర్. ఏం చేశారు?
సార్
ఆయన నాతో చెప్పేవాడు అడుగుదాం అడుగుదాం అని. ఎందుకంటే అడిగినా చేయని దానికి ఎందుకంటే సైలెంట్గా ఉన్నాం. అది ఎప్పుడైనా సరే ఒక మాట అనే ముందు ఇంకొక మాట మీరు వినాలి.
సార్
మొన్నటి వరకు మా రామకృష్ణ గారు ఉన్నారు అధ్యక్ష, అపోజిషన్ లీడర్గా, కనీసం పాటించలేదు. ఆయన కూడా చాలాసార్లు బాధపడ్డారు. కానీ ఆయన చాలా స్థాయికి వెళ్ళి protocol గురించి మనం మాట్లాడుకుంటే బాగోదు. మీరు ఇచ్చింది కూడా నేను చెప్పాను, ప్రతి ఒక్కరి పేరు చెప్పదలుచుకో, ఎవరి protocol వాళ్ళకుంది, అది అమలు చేయాలి. స్పష్టమైన ఆదేశాలు ఇస్తాం. దానివల్ల ప్రభుత్వం వాల్యూ పెరుగుతుంది తప్ప వాల్యూ తగ్గదు. దానికి నమ్మిన వ్యక్తిని నేను. ఎక్కడికైనా ఓపెనింగ్కి వెళ్తే బోర్డు చూస్తే సర్పంచ్ పేరు కూడా ఉందా లేదని నేను చూసిన వ్యక్తిని. ఒకవేళ లేకపోతే లోకల్ లీడర్స్ ఎవరైనా కావాలని చేయకపోతే నేను అక్కడే పెయింట్తో రాయించి చేసినట్టు అది దాని వాల్యూ పెరుగుతుంది. తప్పనిసరిగా జీవోలన్నీ మళ్ళీ స్పష్టంగా అమలు చేయమని ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టి జిల్లా అధికారులందరికీ ఆదేశాలు ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ విషయంలో కూడా జరిగింది, నేనే వ్యక్తిగతంగా అడిగి ఏం జరిగిందో తెలుసుకొని
అలాగే మెంబర్స్ కూడా కొన్ని విషయాలు స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు, వాటి మీద కూడా విచారణ చేయండి.
ఫర్దర్గా జరగకుండా అందరికీ గౌరవం వచ్చే విధంగా నా వంతు చేస్తానని చెప్పి మీ ద్వారా సభ్యులందరికీ తెలియజేస్తాను.
అలాగే అదే స్పెసిఫిక్.